2028 నాటికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని బీజేపీ Kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఆకాంక్షించారు. ఈ లక్ష్యాన్ని సాధించడానికి నా దగ్గర పక్కా ప్రణాళిక ఉందన్నారు. 2023 ఎన్నికల్లో కామారెడ్డి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి విజయం సాధించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటారని సవాల్ విసిరిన విషయం తెలిసిందే. అప్పటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి వంటి ప్రముఖులతో పోటీపడిన తాను విజయం సాధించానంటూ వ్యాఖ్యానించారు. కేసీఆర్ను ఓడించిన వెంకటరమణారెడ్డి కామారెడ్డి జిల్లా అధికారులు ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబీర్ను అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానించడాన్ని తప్పుపట్టారు. తాను ముఖ్యమంత్రి పదవిని చేపట్టిన తర్వాత నా స్నేహితురాలికి కేబినెట్ ర్యాంక్ కలిగిన ప్రభుత్వ సలహాదారుగా నియమిస్తానని ఆయన ప్రకటించిన వీడియో వైరల్గా మారింది. కామారెడ్డిలో అవినీతి రహిత వాతావరణాన్ని నెలకొల్పేందుకు కట్టుబడి ఉన్నానని, జిల్లాలో అధికారుల్లో చిత్తశుద్ధి ముఖ్యమని ఉద్ఘాటించారు. నిజాయితీ పరులైన అధికారులను గౌరవిస్తానని, అవినీతి పరులను తరిమి కొడతానని స్పష్టం చేశారు.
రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్కి కూడా నేను క్యాబినెట్ హోదా ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా 2028కి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, 2028లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టే వాళ్ళకి అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే.